ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కన్యారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 8:45 ఒక వార్త మీకు అందుతుంది. అయితే ఎటువంటి వార్త మీకు ఈ రోజు దినఫలాల్లో అందబోతుంది? మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 889774 1. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకుంటారు, మరిన్ని శుభ ఫలితాల కోసం వీరు ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యారాశి వారు చాలా ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు, సిస్టమాటిక్ గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. ఇక విషయంలోకి వస్తే కనుక 2025 ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనుక వీరికి చూసినట్లయితే రాత్రి 8:45 ఒక శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక లక్ష్యం అనే చెప్పుకోవాలి. చాలా కాలంగా ఆ కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారు. అంటే ఒక్కొక్కరి పరిస్థితులు ఒక్కో రకంగా ఉంటాయి. అయితే మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరికనైతే మీరు చాలా కాలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదాయ మార్గం ఏదైతే ఉందో దానికి సంబంధించి మీరు ఒక శుభవార్తనైతే వినబోతున్నారని చెప్పుకోవాలి. అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే మీరు కూడా ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అంటే మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఏదో ఒక వృత్తి చేసుకుంటూ ఏదో ఒక ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క కుటుంబం ఏ ఆదాయ మార్గంపై అయితే ఆధారపడి ఉందో దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే ఆదాయ మార్గం పెరగటం కావచ్చు, లేకపోతే ఆదాయంలో మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ఇంక్రిమెంట్ రావటం కావచ్చు, లేదా వ్యాపారస్తులకైతే కనుక ఒక మంచి వ్యాపార అవకాశం రావటం కావచ్చు, కొన్ని కుల వృత్తులు చేసుకుంటున్న వారు కూడా ఒక మంచి అవకాశాన్ని పొందుకోవటం కావచ్చు, లేదా కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తుంటే ఆ అవకాశాలు మీకు దక్కటం కావచ్చు. ఈ విధంగా ఏదైనా ఆదాయ మార్గానికి సంబంధించి మీరు కానీ మీ కుటుంబం కానీ ఏ ఆదాయ మార్గం మీద అయితే ఆధారపడి జీవిస్తుందో దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ నైతే ఈరోజు రాత్రి 8:45 లోపు మీరు ఖచ్చితంగా వింటారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఇక కన్యా రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే మీరు వ్యాపారస్తులా లేదా ఉద్యోగస్తులా, మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే, కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే, వ్యవసాయం చేస్తున్న వారైనా సరే, ఇలా మీరు చేసే పనిలో ఖచ్చితంగా మెరుగుదలనైతే చూడబోతున్నారని చెప్పుకోవాలి. అంటే రోజులాగా కాకుండా కొంత ఊరటనిచ్చే అంశాలు కొన్ని మీ యొక్క వృత్తి జీవితంలో మీకు కనిపించబోతున్నాయి. అలాగే కన్యా రాశి వారికి కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కారం కాబోతున్నాయి. ముఖ్యంగా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీ యొక్క బంధువులతో కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. కన్యా రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుని ఆరాధించండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభప్రదమైన మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే గోమాతను ఆరాధించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.